మీరు మాట్లాడే ప్రతి మాట మీకెంత లాభాన్ని ఇస్తుందో మాకు తెలియదు, కానీ ఈ వ్యవస్థకి, ఈ సమాజానికి, ఈ దళిత జాతికి మాత్రం చాలా నష్టాన్ని చేకూరుస్తుంది అని మాత్రం ఈ సందర్భంగా నేను మీకు నా హంబుల్ రిక్వెస్ట్. ఎందుకు అనంటే మీరు సమాజం కోసం పోరాడండి. మీకు రాజకీయంగా ఒక పార్టీలో ఇమడలేని పరిస్థితుల్లో మీరు ఇప్పటికి మూడో పార్టీ, నాలుగో పార్టీ, కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ, మళ్ళీ టీడీపీ. ఎన్ని యూటర్న్లు తీసుకుంటారు? ఏం ఆశించి తీసుకుంటున్నారు? ఏ బే ఏ ఏ ఏ బేసిస్ మీద మీ పార్టీలు మారుతున్నారు? సరే, మారటం మారకపోవటం అనేది మీకు సంబంధించింది. మీరు మారిన తర్వాత ఏ విధంగా మాట్లాడుతున్నారు? వ్యవస్థల గురించి ఏ విధంగా ఉంటున్నారు? ఈ వ్యక్తులు మీ గురించి ఏ విధంగా సమాజంలో మాట్లాడుకుంటున్నారు? దీని ఇంపాక్ట్ ఈ జాతుల మీద, ఈ అణగారిన వర్గాల మీద ఎంత ప్రభావం చూపిస్తుంది అనేది కూడా మీరు ఆలోచన చేయాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను. మీరు మాట్లాడాల్సిన అంశాలు జగన్మోహన్ రెడ్డి.
ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్. నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu channel నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, ఇరవై మూడో వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.